T V fifteen news కి స్వాగతం. సమాజంలో మహిళల సాధికారతను సాధించాలంటే విద్యా ఉద్యోగాల్లో రాణించాల్సిన అవసరం ఉందని Visakha East sub division A C P K Lakshmanamurthy అన్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని మద్దెలపాలెంలో గల అలియన్స్ కాలేజ్లోని ఒరిస్సా స్టీవ్ డోర్స్ హీమా హ్యూమానిటేరియన్ అసోసియేషన్ సంయుక్తంగా నిర్వహించిన కార్యక్రమానికి ఏసీపీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మహిళా సాధికారతే మనందరి లక్ష్యమన్నారు. ఎలాంటి సమస్య వచ్చినా తమను సంప్రదించాలన్నారు. పోలీస్ శాఖ ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని తెలిపారు. మహిళలపై నేరాల కట్టడికి పటిష్ట చర్యలు తీసుకుంటున్నామన్నారు. హక్కులు, సమానత్వం, భద్రత, రక్షణకు పోలీసులు తీసుకుంటున్న చర్యలను ఏసీపీ లక్ష్మణమూర్తి వివరించారు. ఈ సందర్భంగా కాలేజీ మహిళా సిబ్బందిని వివిధ విభాగాలలో పనిచేస్తున్న మహిళలను ఏసీపీ ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో Hima humanitarian association chairman B N Murthy, vice president J K Naik, retired judge Paila Sannibabu, Alliance college chairman Kola Satish Kumar, Alliance college academic director Karthikeswara Panda పాల్గొన్నారు.
సార్ నిలబడండి సార్, నిలబడి ఒక ఫోటో సార్. లక్ష్మీమూర్తి గారు నిలబడండి.
సార్ వదిలే స్టేట్ పూజ ఒక్క నిమిషం.
డాక్టర్ శ్రీనివాసరావు నాయుడు గారికి, మా మిత్రుడు సోదరుడు మూర్తి గారికి, చైర్మన్ గారు, అందరికీ కూడా నమస్కారాలు. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా మీరందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యారు. మహిళలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. సందర్భంగా చాలా ఆనందాన్ని మిమ్మల్ని అందరినీ చూసినందుకు, ఈ యొక్క భాగ్యం నాకు కాలేజ్ మేనేజ్మెంట్ కల్పించినందుకు. నా పేరు కె లక్ష్మణమూర్తి. నేను వైజాగ్లో ఈస్ట్ ఏసీపీగా, స్టేట్ కమిషనర్ పోలీసుగా చేస్తున్నాను. ఈ మేనేజ్మెంట్ మీరు చదివేదంతా కూడా మేనేజ్మెంట్ కోర్స్ కాబట్టి you are professionals and you are going to be leaders of the society various places. మహిళ అంటే ఒకప్పుడు మన కాల మన కాలక్రమంలో సొసైటీలో, మన దేశంలో, మన భారతీయ సంస్కృతిలో మన పెద్దలు చెప్పినట్లు ఎంతో గ్రంథాలు కానీ అన్ని చోట్ల కూడా గౌరవిస్తూనే ఉన్నారు. గౌరవానికి తగ్గలేదు. ముందే స్త్రీని పెడతారు, తర్వాత ఎవరైనా సరే. అయితే మనం చదువుకున్నాం, నిజంగా ఆ గౌరవం దక్కుతుందా మహిళలకి అనేది మనం అనాలిసిస్ చేసుకుంటే ఎవరైనా చెప్తారు లేదని. ఎందుకని అలా జరుగుతుంది? మనం పుస్తకాల వరకు, రాతల వరకు, మంచిగా మాటల వరకు చెప్తాం. మహిళ అంటే గొప్ప సహనశీలురాలు, అందంగా ఉంటారు, మరియు పిల్లలు బాగా పెంచుతారు. ఎవరైనా నేను ఇప్పుడు ఈరోజు అసిస్టెంట్ కమిషనర్ అయ్యానంటే మా అమ్మ తాలూకా సేవ, మా అమ్మ తాలూకా కృషి. మా అమ్మగారు మమ్మల్ని చిన్నప్పుడు ఎంతో చదివించారు కష్టపడి. ముఖ్యంగా బరువు బాధ్యతలన్నీ కూడా ఒక ఇల్లు, మన భారతదేశంలో కుటుంబం కుటుంబం ఒక యూనిట్. ఆ కుటుంబం అంతా కూడా పిల్లలు బాగుండాలన్నా, అందరితో హ్యూమన్ రిలేషన్స్ బాగా మెయింటైన్ చేయాలన్నా, మహిళ తెలివైన ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న అందరూ కూడా డెవలప్మెంట్ అవుతారు. ఎటువంటి ఆహారం పెట్టాలి పిల్లలకి, ఎలాంటి చదువు చెప్పించాలి, చుట్టుపక్క ప్రజలతో కానీ బంధువులతో కానీ ఏ విధంగా మెలగాలి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలనేది మహిళకి నాలెడ్జ్ ఉంటే ఆ కుటుంబం అంతా కూడా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే నేను పల్లెటూరులో పుట్టి పెరిగానండి. నాకు నేను చూశాను ఎన్ని బాధ్యతలు ఎందుకు ఇంకా అంటే మగవాడు ఓన్లీ సంపాదిస్తాడు, బయటికి వెళ్తాడు, అది ఉద్యోగం కానీ కావచ్చు, లేదా కూలి కానీ కావచ్చు, ఏదైనా పని చేసుకుని వచ్చి డబ్బులు తెస్తాడు పోషణ కోసం. అక్కడితో ఆయన పని అయిపోయిందని చాలా మంది అనుకుంటారు. కానీ మహిళ తాలూకా బాధ్యత ఇంట్లో పిల్లల్ని చూడాలి, ఇల్లు శుభ్రం చేయాలి. ఈ రోజుల్లో అందరికీ చదువు పెరిగింది. ఒకప్పుడంటే చదువు చదువు లేదు, ఇలిటరసీ రేట్ ఎక్కువ ఉండేది మహిళలో. ఇప్పుడు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మీరు కూడా చదువుతున్నారు కాబట్టి ఎవల్యూషన్ అవుతుంది సొసైటీ, పరిణామం చెందుతుంది. ప్రతి మహిళ కూడా బయటికి వచ్చి అందరితో కలిసిమెలిసి పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన వైజాగ్లో ఎలియన్స్ కాలేజీ మేనేజ్మెంట్ ఈ మహిళా దినోత్సవం చాలా ఘనంగా జరుపుకున్నారండి. మాకు అందరికీ కూడా ఇన్వైట్ చేశారు. చక్కనటువంటి మన జడ్జి గారు మంచి స్పీచ్ ఇచ్చారు. అలాగే డాక్టర్ గారు అందరూ కూడా మహిళల యొక్క అభ్యున్నతి కోసం కోసం అందరూ పాటుపడాలి. వాళ్ళు ఇంకా ఇంకా మహిళ మగాళ్ళతో సమానంగా కూడా ఇంకా పైకి ఎదగాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఇక్కడ చాలా ఆనందంగా అనిపించింది. ఈరోజు మహిళలందరూ కూడా స్వచ్ఛందంగా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ఫంక్షన్ విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.